అందరికీ నమస్కారం. చరణి ఎడ్యుకేషనల్ ఇన్ఫోకు స్వాగతం. ఈ ఛానల్ని తొలిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తుంది. ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా మేము పంపించే విషయాల్ని మీరు చూడొచ్చు. ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ మరియు గవర్నమెంట్ జీవోసు మరియు ఉపాధ్యాయుల ట్రైనింగ్లు అన్ని అంశాలని ఎప్పటికప్పుడు యూట్యూబ్ ద్వారా షేర్ చేస్తూ ఉంటాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో మనం ఉపాధ్యాయులకి మరియు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ సంతోషకరమైన వార్త గురించి మాట్లాడబోతున్నాం. కోవిడ్-19 కారణంగా మార్చి 2020 మరియు ఏప్రిల్ 2020 రెండు నెలల్లో మనకి ఆపినటువంటి సగం జీతాల గురించి గవర్నమెంటు డెసిషన్ తీసుకుంది. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడబోతున్నాం. ఒకసారి వీడియోలోకి వెళ్దాం. ఫైనాన్స్ డిపార్ట్మెంటు రిలీజ్ చేసినటువంటి సర్క్యులర్ మెమో ఇది. Government of Andhra Pradesh director of treasuries and accountants, memo number finance 0218069/58/2020 HSEC DTA. ఈ సర్క్యులర్ రిలీజ్ అయింది 3వ తేదీ 12వ నెల 2020. Subject DTA AP disaster management act 2005 COVID-19 pandemic payments of deferred salaries, wages, remuneration, honorarium, pensions regard. ఏవైతే COVID-19 కారణంగా శాలరీస్ ఆపారో వాటి రిలీజ్ గురించి ఈ జీవోలో తెలియజేయడం జరిగింది. Attention of the all the deputy directors of district treasury officers in the state is invited to the reference cited wherein government have issued orders for payment of deferred salaries, wages, remuneration, honorarium, pensions for the March month of Sorry, for the month of March 2020 and April 20 in the months of December 20 and January 21 respectively, subject to adjustment and recovery of all the applicable deductions and recoveries. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి మార్చి 2020 మరియు ఏప్రిల్ 2020 నెలల్లో ఇచ్చినటువంటి శాలరీలలో మనకు సగం ఇచ్చారు. అంటే మొత్తం శాలరీని గ్రాస్లో సగం ఇచ్చారు. ఇప్పుడు మార్చి జీతాన్ని డిసెంబర్ 2020లో, ఏప్రిల్ జీతాన్ని జనవరి 2020లో చెల్లించడానికి గవర్నమెంటు ఆల్ డిటిఓస్కి ఆర్డర్స్ ఇష్యూ చేసింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోమని చెప్పింది. అదేవిధంగా దానికి ఒక సెపరేట్గా హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్సుని మిగిలిన అన్ని డీడీఓలకి సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ బిల్లుని పెట్టాల్సిందిగా కోరడమైంది. కాబట్టి మార్చికి సంబంధించినటువంటి బకాయిలు డిసెంబర్లో, ఏప్రిల్కి సంబంధించినటువంటి బకాయిలు జనవరిలో వస్తాయి. ఈ దీంట్లో డీడీఓస్కి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్లో మనకి ఏమైతే డిడక్షన్స్ ఉన్నాయో ఆ డిడక్షన్స్ని కూడా ఖచ్చితంగా చూపించాలని, అందు డిడక్షన్స్ తగ్గించి మిగిలినది ఇవ్వాల్సిందిగా ఇవ్వడం జరిగింది. Subject to adjustment and recovery of all the applicable deductions and recoveries. ఎవరికైతే వాళ్ళకి అప్లికేబుల్ అయ్యేటువంటి డిడక్షన్స్ అన్నీ ఉన్నాయో అన్నీ డిడక్షన్స్ చేసి కొరవ జీతాన్ని చెల్లించాలని చెప్పి ఈ జీవోలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డిప్యూటీ డైరెక్టర్ గారు జేవిఎన్ రజనీకాంత్ గారు. కాబట్టి మనకి రావాల్సినటువంటి మార్చి, ఏప్రిల్ బకాయిలు డిసెంబర్ మరియు జనవరిలో వరుసగా తీసుకోవచ్చు. అవి ప్రతి అరియర్స్ బిల్ లాంటివి కాబట్టి ఇవి 6వ తేదీ నుంచి 10వ తేదీ లోపల బిల్లుని సబ్మిట్ చేయాలి. మార్చి నెలకు సంబంధించి డిసెంబర్ 6 నుంచి డిసెంబర్ 10 లోపల డీడీఓలు సబ్మిట్ చేయాలి. ఏప్రిల్కి సంబంధించి జనవరి 6 నుంచి జనవరి 10 లోపల సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మీ అకౌంట్లో మనకు రావాల్సిన బకాయిలు జమ అయ్యే అవకాశము ఉంది. Thank you.